హాయ్ ఫ్రెండ్స్, ఈరోజైతే నేను తీసుకున్న నా కార్ రివ్యూ గురించి మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. Let's start. ఈ రోజుల్లో చాలామందికి అయితే CARDRIVING నేర్చుకోవాలని ఉంటుంది కదా, ఎస్పెషల్లీ లేడీస్. మన లేడీస్కి అయితే CARDRIVING నేర్చుకోవడం ఒక కలగా మిగిలిపోతుంది. సో అలాంటి వారి కోసం నేను ఈజీగా ఈరోజైతే నా car, new car Alto K10 గురించి మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. చూడండి ఫ్రెండ్స్, నేనైతే తీసుకుంది marutisuzuki altok10. ఇదివరకు ఇది ఆల్టో 800గా ఉండేది. దీని ఇంజిన్ కెపాసిటీ 1000 సీసీకి మార్చుకొని K10గా పేరు మార్చారు. దీనిలో ఉన్న ఫీచర్స్ అన్నీ కూడా మార్చేశారు. మరి ఇంతకుముందు మోడల్స్లో అయితే ఆల్టో K10 చాలా నేరోగా, స్పేషియస్ లేకుండా ఇరుకుగా ఉండేది ఫ్రెండ్స్. కానీ ఇప్పుడు ఆల్టో K10 మోడల్ని గ్రాండ్ i10కి పోటాపోటీగా marutisuzuki company తీసుకొచ్చిందని చెప్పాలి. చాలా లుక్ అయితే చాలా గ్రాండ్ లుక్గా ఉంది. దీని లోపల కూడా చాలా స్పేషియస్గా కూర్చోవడానికి చాలా ఈజీగా ఉంది. చూడండి ఫ్రెండ్స్, మన పవర్ స్టీరింగ్ సప్లై చేశారు. అలాగే సెంట్రల్ లాక్ సిస్టమ్ అంటారు దీన్ని. సెంట్రల్ లాక్ సిస్టమ్ కూడా మనకి ప్రొవైడ్ చేశారు. marutisuzuki కంపెనీలో ఎస్పెషల్గా చెప్పుకోవాల్సింది ఏసీ గురించి. ఏసీ సిస్టమ్ చాలా బాగా రన్ అవుతుంది. చూడండి ఫ్రెండ్స్, స్పేస్ కూడా అసలు ఎంత బాగుందో. డ్రైవింగ్ సీట్ కూడా కంఫర్టబుల్గా ఉంది. సుజుకి సింబల్ లోగో ఇచ్చారు స్టీరింగ్కి, బాగుంది కదా. నేను తీసుకున్నదైతే high end model, VXI model అంటారు. ఇదిగోండి, నేను తీసుకుంది automatic gear system, manual transmission, auto gear రెండు కూడా దీనిలో ఉంటాయి. చూడండి, ఇదైతే ఏసీ 0 దగ్గర నుంచి 4 స్పీడ్ వరకు ఉంటుంది. మనకి ఏ స్పీడ్ కావాలంటే ఆ స్పీడ్లో రన్ చేసుకోవచ్చు. డిస్ప్లే రివర్స్ గేర్ వేసుకున్నప్పుడు మనకి డిస్ప్లే కనపడుతుంది. ఆర్ అంటే రివర్స్ మోడ్, ఎన్ అంటే న్యూట్రల్ మోడ్, ఎంఆర్డి అంటే డ్రైవింగ్ మోడ్ అనమాట. మనకి న్యూట్రల్లో ఉన్నప్పుడు కార్ కదలదు. అలాగే సీట్స్ గురించి ఎస్పెషల్లీ మీకు చూపిస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. ఫ్రంట్ సీట్, డ్రైవర్ పక్కన సీట్ ఇది. కూర్చున్నప్పుడు కూడా చాలా స్పేషియస్గా ఉంది, చాలా గ్యాప్ ఉంది. ఇదివరకు కారులో అయితే ఇంత స్పేస్ అయితే ఉండేది కాదు, ఇప్పుడైతే చాలా స్పేస్ని ప్రొవైడ్ చేశారు. ఇంతకుముందు చెప్పినట్టుగా గ్రాండ్ i10కి పోటీగానే తీసుకొచ్చారనుకోవచ్చు. ఇదిగోండి చూడండి ఫ్రెండ్స్, మళ్ళీ ఒకసారి మోడ్స్ మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. Reverse mode, neutral mode and driving mode. Manual transmission కూడా మనం కన్వర్ట్ చేసుకోవచ్చు. అలాగే పెడల్స్ అనేవి 2 పెడల్స్ ప్రొవైడ్ చేస్తారు ఆటో గేర్ సిస్టంలో. ఒకటి యాక్సిలరేటర్, ఇంకోటి బ్రేక్. సో మనకి left leg and left hand అనేది ఫుల్ రెస్ట్లో ఉంటుంది. మనం యూజ్ చేయాల్సిందంతా right leg and steering control మాత్రమే మనం చూసుకుంటే సరిపోతుంది. చూడండి ఫ్రెండ్స్, ఒకసారి టెస్ట్ చేద్దాం అనుకుంటున్నాను.
ఎలా ఉంటుందో అని చెప్పి. చూడండి, ఒకసారి మీకు చూపిస్తున్నాను. నేనైతే సీట్ కవర్స్ అన్నీ కూడా నేను ఈ కార్లు హై ఎండ్ మోడల్లో తీసుకున్నప్పుడు నేను వాటితో పాటే ప్యాకేజ్ మాట్లాడుకున్నాను. నాకైతే సీట్ కవర్స్ కూడా ప్రొవైడ్ చేశారు. సో చాలా బాగుందనే చెప్పాలి. నాకైతే చాలా బాగా నచ్చింది. ఫ్రెండ్స్, ఎస్పెషల్లీ లేడీస్కి అయితే ఈ కార్ చాలా బాగుంటుంది. 100% సూట్ అవుతుందని చెప్పొచ్చు. ఎందుకంటే ఎస్యూవీ మోడల్స్ తీసుకుంటే చాలా పెద్ద కార్స్ అవి. సెడాన్ కార్స్ కూడా కొంచెం పెద్దగానే ఉంటాయి. లేడీస్కి అయితే తక్కువ డిస్టెన్స్లో ట్రావెల్ చేసే వారికి, గవర్నమెంట్ ఎంప్లాయీస్కి, ఆఫీస్ పర్పస్ అయితే కన్ఫామ్గా ఈ మోడల్ చాలా బాగా సూట్ అవుతుందని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే డ్రైవింగ్ అయితే నాకు బాగా నచ్చింది. ఆటో గేర్ సిస్టమ్ కాబట్టి ఇంకా కష్టపడాల్సిన అవసరం లేదు. స్కూటీ ఎలా డ్రైవ్ చేసుకుంటామో అలాగే డ్రైవ్ చేయొచ్చు. చూడండి ఫ్రెండ్స్, ఒకసారి ఊరికే టెస్ట్ డ్రైవ్ చేద్దామని చెప్పి చూస్తున్నాను. చూడండి, రైట్ లెగ్ వైపు ఉన్నదాన్ని యాక్సిలేటర్ అంటారు, లెఫ్ట్ లెగ్ వైపు ఉన్నదాన్ని బ్రేక్ అంటారు. మనం అసలు లెఫ్ట్ లెగ్ అనేది యూజ్ చేయాల్సిన అవసరమే లేదు. జస్ట్ స్టీరింగ్ కంట్రోల్ చూసుకుంటూ మనకు అవసరమైన చోట బ్రేక్ చేసుకుంటూ వెళ్తే సరిపోతుంది. కొంచెం డ్రైవింగ్ స్కిల్స్ అనేవి నేర్చుకోవడం ఇంపార్టెంట్ అనమాట. నేనైతే ఒక 20 డేస్ కోర్స్ అయితే నేర్చుకున్నాను. నేర్చుకున్న తర్వాతనే ఈ కార్ని అన్ని రకాలుగా ఆలోచించి altok10 అయితే బాగుంటుందని చెప్పి తీసుకున్నాను. చూడండి ఫ్రెండ్స్, మొత్తం లుక్ అయితే మీకు కార్ లుక్ చూపిస్తున్నాను ఒకసారి. బ్యాక్ సైడ్ అయితే ఇలా వచ్చింది, చివర్లో కెమెరా ఉంది. altok10 నేనైతే గ్రే కలర్ తీసుకున్నాను, గ్రానైట్ గ్రే అంటారు ఇది. అఫీషియల్గా లుక్ అయితే చాలా బాగుంది. మా బాబుకు కూడా బాగా నచ్చేసింది కారు. చూడండి, ఒకసారి టెస్ట్ డ్రైవ్ చేద్దాం అనుకుంటున్నాను. చూడండి ఫ్రెండ్స్, చేస్తున్నా. మీకు ఎలా అనిపించింది అన్నది ఒకసారి కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నాకైతే ఈ లుక్, CARDRIVING ఎస్పెషల్లీ లేడీస్కి అయితే పర్ఫెక్ట్గా మంచి చాయిస్ అనుకుంటున్నాను. 20 డేస్ డ్రైవింగ్ నేర్చుకున్నాను కాబట్టి నేనైతే ఫ్రంట్ సైడ్, బ్యాక్ సైడ్ ఎల్బోర్డ్ తగిలించుకున్నాను, ఎందుకంటే నా సేఫ్ సైడ్ కోసం. చూడండి, హెడ్ ల్యాంప్స్ దగ్గర నుంచి కూడా కార్ డిజైన్ వరకు కూడా మొత్తం టోటల్గా మోడలే మారిపోయిందని చెప్పొచ్చు. చాలా బాగా నచ్చింది. లుక్ అయితే గ్రాండ్ లుక్ అయితే ఉంది. మా ఫ్యామిలీలో ఇంకో మెంబర్ అయితే వచ్చి చేరింది altok10 రూపంలో. ఫ్రెండ్స్, మీకు కూడా అయితే బాగా నచ్చుతుంది అనుకుంటున్నాను. చూడండి, మీకోసం జస్ట్ ఊరికే కొంచెం దూరం డ్రైవ్ అయితే చేశాను. నాకైతే ఈ డ్రైవింగ్ ఎక్స్పీరియన్స్ చాలా బాగా నచ్చింది.
లేడీస్ ఈజీగా హ్యాండిల్ చేయగలుగుతారు. ఎస్పెషల్లీ CARDRIVING కల తీరాలి అనుకున్న వారి కోసమే altok10 అయితే బెస్ట్ చాయిస్ అని చెప్పొచ్చు. ఎందుకంటే డ్రైవింగ్ బాగా వస్తే గనక మనం ఎంత దూరమైనా సేఫ్గా, సెక్యూర్గా వెళ్ళొచ్చు అన్నది నా అభిప్రాయం. స్మూత్గా వెళ్ళిపోతుంది ఫ్రెండ్స్ కార్ అయితే. రోడ్డు మీద అయితే అసలు ఇంకా చాలా బాగుంది. ఎప్పటి నుంచో దీని గురించి నేను రివ్యూ అయితే చేద్దాం అనుకుంటున్నాను altok10 గురించి. ఇన్ని రోజులకైతే వీలు పడింది. కార్ తీసుకున్న 2 మంత్స్ తర్వాత నేనైతే రివ్యూ చేస్తున్నాను. మీకైతే బాగా నచ్చింది అనుకుంటున్నాను. ఏ ఒక్కరికి ఉపయోగపడినా నా ఈ రివ్యూ చాలా హ్యాపీగా ఫీల్ అవుతాను. కార్ కలర్ బాగుంది, లుక్ బాగుంది. టోటల్గా కార్ అయితే లేడీస్కి సరిపడేటట్లుగా చాలా బాగుంది ఫ్రెండ్స్. altok10 లేడీస్కి, గవర్నమెంట్ ఎంప్లాయీస్కి బెస్ట్ చాయిస్. తక్కువ బడ్జెట్లో చిన్న కారు, చింతలేని కారు అన్నట్టుగా తక్కువ బడ్జెట్లో అయిపోతుంది. అలాంటి వాళ్ళ కోసమే ఈ మారుతి altok10. మళ్ళీ ఒకసారి రివ్యూ చూసేయండి.
Sexy lady on the floor, keep you coming back for more. Sexy lady on the floor, keep you coming back for more. चोरी चोरी किया रे, दिल ये दिल लिया रे। चोरी चोरी किया रे, दिल ये दिल लिया रे। जादू।